సవరవిల్లికి ముందు స్టాప్ అండి ఇది. ఇది ఇలా కాంపౌండ్ వాళ్ళు plus house, single double bedroom house అండి ఇది. ఇది ఇలాగా మొత్తం 60 సెంట్స్ అండి. ఇది ఇలాగా కాంపౌండ్ వాల్ లాగా. ఇది నార్త్ ఫేసింగ్ గేటు ఈశాన్యంలో. ఇది నేషనల్ హైవే అండి, శ్రీకాకుళం నేషనల్ హైవే. హైవేకి సెకండ్ బిట్ అండి ఇది. ఇది హౌస్ అండి ఇది. ఇది ఇలా ఇది అదర్స్ ల్యాండ్ అండి. జస్ట్ హైవే అండి, హైవేకి రెండో బిట్టే. బ్యాక్ సైడ్ సైటు సిఎంఆర్ వాళ్ళదండి ఇది. సిఎంఆర్ సైట్ అండి ఇది. చాలా పెద్ద ఎక్స్టెన్షన్ ఇది. హైవేకి వెళ్ళే వరకు సిఎంఆర్ వాళ్ళదండి. ఇది ఇలా సైట్ సార్, 60 సెంట్స్.